Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. మన పద్మా బొటిక్లో మరో రెండు మగ్గం బ్లౌజెస్ని మీ ముందుకు తెచ్చేసిందండి. ఇది వచ్చేసరికి అన్ని బ్లౌజుల కంటే కూడా ఇది కొంచెం డిఫరెంట్ అండి. జస్ట్ ఒక line border, loading, stone line ఇచ్చేసి సైడ్ వర్క్ వస్తుందండి. సైడ్ మ్యాంగో వచ్చిందండి, మొత్తం సైడ్ వర్క్ వస్తుంది. ఇంకా నెక్ అంతా కూడా లోడింగ్, స్టోన్ లైన్, కుందను వస్తుంది. ఒక సైడ్కి మ్యాంగో వచ్చిందండి. సైడ్ బంచ్ అంటారు, సైడ్ వర్క్ అంటారు ఇది. ఇంకా మొత్తం బ్లౌజ్ అంతా కూడా బుట్టీస్ వస్తాయి. బ్లౌజ్ అంతా కూడా దారంతా బుట్టీస్ వచ్చేస్తాయి అండి. నెక్ అంతా కూడా లోడింగ్, స్టోన్ లైన్, కుందన్ వచ్చింది. ఒక్క సైడ్కి మ్యాంగో వచ్చిందండి. ఇది సైడ్ వర్క్. ఇలా సైడ్ వర్క్ కూడా ఇష్టపడి చేయించుకునే వాళ్ళు చాలామంది ఉంటారండి. హ్యాండ్ వచ్చేసరికి చూసారా ఎంత బాగుందో. కింద కట్ వర్క్ లాగా వచ్చి మిడిల్లో మ్యాంగోస్ అండి, 3 మ్యాంగోస్ వచ్చాయి. ఇది షార్ట్ హ్యాండ్ అండి. షార్ట్ హ్యాండ్కి ఒక మ్యాంగో వచ్చేసరికి హ్యాండ్ అంతా కూడా వచ్చేసినట్టు చాలా చాలా బాగుంది కదండి. పైన కుందన్స్, బుటీస్ అన్నీ వచ్చేసి పైన మ్యాంగోస్ వచ్చాయండి. ఇలా షార్ట్ హ్యాండ్కి మ్యాంగో పెట్టుకుంటే కూడా చెయ్యి అంతా మ్యాంగోనే వచ్చిందండి. చూడటానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ వర్క్ ఎవర్ గ్రీన్ అండి, ఎప్పటిదో కానీ ఎప్పటికీ బాగుంటుంది. ఇది వచ్చేసరికి ఇంకా నెక్కి స్టోన్ లైన్ పూస ఇచ్చేసి బుటీస్తో ఫ్లవర్, కుందన్స్తో ఫ్లవర్స్ ఇచ్చేసామండి. ఇచ్చేసి లీవ్స్ ఇచ్చేసాము. లీవ్స్ అంతా దారమే అండి. లీవ్స్ మొత్తం దారం వచ్చినాయి. కింద ఏమో స్టోన్ బుటీస్ వచ్చింది. సో మన పద్మ బొటిక్లో సింపుల్ వర్కులు, హెవీ వర్కులు, ఏ వర్కులు కావాలన్నా చేస్తామండి. వర్కులే కాదండి, బ్లౌజ్ స్టిచ్చింగ్లు, లాంగ్ ఫ్రాక్స్, మోడల్ ఫ్రాక్స్, ఏ ఫ్రాక్స్ కావాలన్నా స్టిచ్చింగ్ చేసేస్తామండి. మన పద్మా బొటిక్లో ఏదైనా అవైలబుల్లో ఉంటుంది. ఇంకా ఉండే కొద్దీ మీకు లాంగ్ ఫ్రాక్స్ మోడల్స్ అన్నీ ఇంకా సీజన్ వస్తుంది కాబట్టి శ్రావణ మాసం మీకు అన్ని కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త ఇవన్నీ డౌన్లోడ్ మీకు పెడుతూ ఉంటానండి. నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. దీనికి హ్యాండ్ వచ్చేసరికి ఆల్ ఓవర్ వర్క్ అండి. హ్యాండ్ మొత్తం కావాలన్నారు వర్క్. ఇదే ఇట్లా డిఫరెంట్ నెమళ్ళు అండి. ఇవి డిఫరెంట్ నెమళ్ళతో హ్యాండ్ మొత్తం కవర్ చేసాం మనం. హ్యాండ్ అంతా కూడా పూస, దారము, కుందన్స్తో ఎంత నీట్గా ఉందో కదండి బ్లౌజ్ చూడటానికి కలర్ఫుల్గా ఉంది కదా. శారీ వచ్చి అది కనపడుతున్న బ్లూ కలర్ అండి. సో అందుకని మనం ఆ కలర్ యూజ్ చేసాము. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే please subscribe my channel. Already subscribe చేసిన వాళ్ళు ఉంటే please like and share my channel అండి. మనది వచ్చేసరికి పద్మ బొటిక్ ఒంగోలు అండి. ఒంగోలు ప్రకాశం డిస్టిక్. మీరు కనుక ఒంగోలులో ఉన్నట్టయితే నా ఫోన్ నెంబర్ మెన్షన్ చేస్తున్నానండి. తప్పకుండా మీకు ఏ వర్క్ కావాలన్నా నాకు వాట్సాప్లో సెండ్ చేయండి. మీకు వర్క్ అనేది కాస్ట్ ఎంత అవుతుంది, ఎంత పడుతుంది, మేము కుడతామా లేదా, మేము మ్యాక్సిమం 99% అమ్మాయిలకు సంబంధించిన ప్రతిదీ స్టిచ్చింగ్ చేస్తామండి. చిన్నపిల్లలది కానీ, పెద్ద పిల్లలది కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ, లంగా జాకెట్లు కానీ, ఏ మోడల్ బ్లౌజెస్ అయినా స్టిచ్చింగ్ చేస్తాము. సో తప్పకుండా నా నెంబర్ మెన్షన్ చేస్తాను. మీకు ఏది కావాలన్నా కాంటాక్ట్.